వంకాయ ఆలుగడ్డ kattu rasam సూపర్ కాంబినేషను. ఈ రోజు అయితే గురు పౌర్ణమి కదా, నేనైతే పూజ చేసుకొని వెజ్ వంటలే చేసిన. సండే అయినా కూడా నాన్ వెజ్ అయితే తినము. ఇంకా దానికోసమని పోలేలు కూడా చేస్తున్నా. కాకపోతే అది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు రేపటి వీడియోలో కొబ్బరి పోలేలు అట్లాగే పూర్ణ పోలేలు వీడియో షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇవాళకి అయితే ఇదే వీడియో. మీ అందరికీ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకున్నాను. ఇలాంటి మంచి మంచి cooking వ్లాగ్స్, cooking వీడియోస్, మంచి natural vlogs, terrace garden vlogs అన్ని కూడా మన ఛానల్లో వస్తాయి. అందరూ తప్పకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియో అన్నట్టండోయ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు. ఓకేనా? హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు? పనులన్నీ అయిపోయాయా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాల్టి వీడియో వచ్చేసి సింపుల్గా చేసుకునే వంకాయ ఆలుగడ్డ కర్రీ అనమాట. ఇదిగోండి, తెల్ల వంకాయలు తీసుకున్న ఇంటి ముందర వస్తే కొన్ని, ఇంకా అట్లాగే ఆలుగడ్డ పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నా, ఉల్లిగడ్డ కూడా పొట్టు తీసి రెడీగా పెట్టుకున్నా. ఎంబడే కోసి కళ్ళుల్లోకించి నీళ్ళు వస్తాయి కదా అందుకోసమని. ఇంకా దీనికి టమాటాలు చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక ఆరేడు తీసుకున్నా అనమాట. వంకాయ ఆలుగడ్డ కర్రీకి పచ్చి పులుసు బాగుంటుంది, టమాటా రసం బాగుంటుంది, ఉత్తగా మునక్కాయ చారైనా బాగుంటుంది, సాంబార్ అయినా బాగుంటుంది. దాంతోపాటు అన్నిటికంటే ఎక్కువ ఈ రసం గుర్తుపట్టారా? ఇది కట్టు నీళ్ళండి. ఇదిగోండి, ఇందులో చింతపండు నానేసి పెట్టిన అనమాట kattu rasam. ఇదిగోండి, నేనేం చేశానంటే ఇంక ఇవాళ పోలేలు చేద్దామని. ఇదిగోండి, చాలా రోజులైంది. సరే ఇంకా ఈ రోజు అయితే గురు పౌర్ణమి కదా, పోలేలు చేద్దాము, పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారనేసి. ఇదిగోండి, బెల్లం కట్ చేసి రెడీగా పెట్టుకున్నా, పప్పు నానేసి రెడీగా పెట్టుకున్నా అనమాట ఉడకబెట్టి. ఇదిగోండి, కొన్ని పూర్ణం పోలేలు అట్లాగే కొన్ని కొబ్బరి పోలేలు చేద్దామనేసి. ఇదైతే పూర్ణానికి పప్పు చల్లగా అయ్యే వరకు వంట చేద్దాము పొద్దున్నే. ఇంక అందరు లేచి లంచ్ అయిన తర్వాత ఈవినింగ్ చేసి పెడదామని పూర్ణం పోలేల కోసం ఇదైతే రెడీ పెట్టిన. పూరి పిండి చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, నేనైతే ఇట్లా షాలిమార్ పూరి పిండి తెస్తాను, లూజ్ దానికంటే కూడా కొంచెం హైజీన్గా ఉంటుంది కదా. ఇంకా పూ పూరి పిండి రెడీ పెట్టుకున్న పూర్ణం కోసము శనగపప్పు ఉడకబెట్టి రెడీ పెట్టుకున్నా, బెల్లం కట్ చేసి రెడీగా పెట్టుకున్నా. మరి ఇంకా వీటన్నిటితో పాటు కొన్ని కొబ్బరి పొల్లెలు కూడా చేద్దాము అనేసి ఇదిగోండి కొబ్బరి బెల్లం వేసి ఇట్లాగా వేడి చేసి మంచిగా ఉడకబెట్టి రెడీ పెట్టుకుని, ఇది చల్లారాలని ఫస్టే ఉడకబెట్టి రెడీ పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి చల్లారిపోయింది ఆల్మోస్ట్. ఇదిగోండి ఇట్లాగా ఇది కొబ్బరి పొల్లెలు చాలా బాగుంటాయి. నేను ఎక్కువగా గురు పౌర్ణమికి కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్వామివారికి కొబ్బరి పొల్లెలు చేస్తాను అనమాట. సరే ఇంకా చేద్దాము అనేసి పూజ అంతా అయిపోయింది. కొబ్బరి అంతా తురిమి సన్నగా ఇదిగోండి బెల్లం వేసి ఇది రెడీ పెట్టుకునేది. తొందరగా చల్లారదు కదా, కొంచెం టైం ప్రాసెస్ వేయించడము అవన్నీ కూడా, ఇవన్నీ కూడా మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను. పోలేల వీడియో ఒకటి. ఇంక ఇవాళ అయితే ఏం వంట చేస్తున్నానో ఆ వీడియో షేర్ చేస్తాను అనమాట. ఇంకా ఈ కొబ్బరి పొల్లెల కోసం ఇది కూడా రెడీ పెట్టుకున్నా. నూనె పోసి కుక్కర్ కూడా రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా శనగపప్పు ఉడకబెట్టినాం కదా, దానికి kattu rasam అనమాట. నీళ్ళు వంపేసిన నీళ్ళల్లో కొంచెం చింతపండు నానేసి ఇట్లా రెడీ పెట్టుకున్నా. సరే ఇంకా వంకాయ ఆలుగడ్డ వండేసి kattu rasam పెడదామని. ఓకేనా, వెళ్ళిపోదామా వీడియోలోకి. Welcome to our channel Lavanya Sambar. ఇదిగోండి ఉల్లిగడ్డలు ఇంకా అన్ని కట్ చేసి పచ్చిమిర్చీలు కొన్ని ఎక్కువనే వేస్తున్నా, కొద్దిగా ఎర్రకారం తక్కువ వేసి పచ్చిమిర్చి ఎక్కువ వేస్తా. ఇంకా కరివేపాకు ఆలుగడ్డ అన్ని కట్ చేసి రెడీగా పెట్టుకొని ఇంకా ఆయిల్లో పోపు దినుసులు వేసుకుందాం. వంకాయ ఆలుగడ్డ రెగ్యులర్గా చేసే కర్రీయే కానీ ఒక్కోసారి ఒక్కో రకంగా చేస్తా నేను, ఎప్పుడు ఒకే రకంగా చేయను అనమాట. ఒకసారి ఫ్రై లాగా అట్లా చేస్తూ ఉంటాను. ఇంకా కొన్ని పోపు దినుసులు కూడా వేసుకుంటే బాగుంటాయి. ఈ శనగపప్పు ఇవి పంట కిందకి వస్తుంటే మంచిగా అనిపిస్తుంది అనమాట నాకు, అందుకని నేను ఎక్కువ వేస్తాను శనగపప్పు మినపప్పు. ఇందులోనే పచ్చిమిరపకాయలు, ఇప్పుడే ఉల్లిగడ్డ కూడా వేసేసుకోవాలి. చాలా ఫటాఫట్ అయిపోతుందండి ఈజీగా. వంకాయ ఆలుగడ్డ చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. మనకి ఎక్కువగా పనులు ఉన్నప్పుడు వంకాయ ఆలుగడ్డ చేసుకుంటే వంట తొందరగా అవుతుంది, టేస్ట్ టేస్ట్ కూడా ఉంటుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, అట్లనే కొంచెం పసుపు. పసుపు లేకుండా ఏం వంటలు చేయం కదా మనము, యాంటీబయాటిక్ అట్లాగే మంచి కలర్ కూడా వస్తుంది అనమాట. ఇవి జర్ర ఇట్లా గోలంగానే ఇప్పుడు ఎంబడే ఆలుగడ్డలు కూడా వేసేసుకోవాలి. ఫస్ట్ జర ఆలుగడ్డలు వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి, తర్వాత వంకాయలు వేయాలన్నమాట. అందుకని నేను వంకాయలు ఎంబడే కట్ చేయను, ఇట్లా ఇవి జర్ర ఇట్లా కలిపేసి కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు వంకాయలు కట్ చేస్తాను అనమాట నేను. ఇంకా వంకాయలు అన్నీ నేను నీళ్ళల్లో వేయొద్దు అనుకుంటే ఫటాఫటా కోసుకుంటే ఇట్లా డైరెక్ట్ వేసేస్తాను అనమాట. ఇదిగోండి ఆలుగడ్డ ఫ్రై అవుతుంది కదా, ఇంక ఇప్పుడు స్పీడ్ స్పీడ్గా మనం వంకాయలు కోసుకొని అందులో వేసేసుకుంటే మనం వాటర్లో వేయకున్నా సరిపోతుంది అనమాట. ఎంబడే సాల్ట్ వేసుకున్నా కసరు ఎక్కకుండా ఉంటాయి అనమాట. ఇంకా నేనైతే ఇంక ఇట్లాగే కోసేస్తాను. ముందే వేసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేంత సేపు టైం లేకపోతే డైరెక్ట్ కోసుకుంటా అందులో వేసేస్తాను అనమాట.
ఇంకా తొందరగా నల్లగా అయితేనే ఉంటాయి కదా. ఇదిగోండి అన్ని ఫటాఫటా ఇంకా వేసేసుకుంటా. స్పీడ్గా వేసేస్తే ఏం కాదు, చేదేం కావు వంకాయలు. వెంటనే వెంటనే మనము సాల్ట్ వేసేసుకోవాలి. ఇంకా మనకు అసలు చే చేదు అనేది కాదన్నమాట వంకాయలు. వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఒక నిమిషము మూత పెట్టి పెట్టుకొని అప్పటి వరకు టమాటాలు కట్ చేసుకోవాలి. ఇంతే సాల్ట్ వేసినాం కాబట్టి ఇంకేం చేదు కావు వంకాయలు. మూత పెట్టేసుకొని ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసుకోవాలి. టమాటాలు అన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు మగ్గింది కదా వంకాయ. ఇదిగోండి ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చీలు చాలానే వేసిన, ఎక్కువ కారం అవసరం లేదు, కొద్దిగా వేసుకోవాలి చూసి. అంతే, కారం వేసి కలుపుకొని ఈ టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అన్నీ వేసేసేయాలి. వంకాయ ఆలుగడ్డ చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడు ఎక్కువగా తింటే ఇంకా మోకాళ్ళు వస్తాయో ఏమో అని నేను కూడా ఎక్కువ వండను. వండినప్పుడు మాత్రం మంచిగా ఇష్టంగా తింటాం అన్నమాట అందరూ, చాలా బాగుంటుంది కదా అందుకోసమని. ఇవి ఒక్కసారి టమాటా వేసి కలిపేసుకొని ఈ నూనెలనే మగ్గిస్తాను నేను, ఎక్కువ వాటర్ గిట్ట ఏం పోయాను. వాటర్ పోయాలనుకుంటే ఇందులో కొన్ని వాటర్ పోసి మనకు గ్రేవీలాగా కావాలంటే అందులో కొంచెం కొబ్బరి పొడి వేసుకుని ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఏం వేయట్లేదు, జస్ట్ ఇంతే సన్నటి మంట మీద ఒక ఐదు నిమిషాలు, ఐదు నుంచి ఆరేడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ ఉంచుకున్నాం అనుకోండి, వంకాయ ఊకేనే మగ్గుతుంది కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. నీళ్ళు పోయకుండా ఇట్లా నూనెలోనే వండితే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇంక ఇప్పుడు kattu rasam చేసుకుందాం. కట్టు రసానికి ఆల్రెడీ ఇందులోనే చింతపండు నానేసిన, దీన్నే పిసికేసి పోసుకుంటా అనమాట. ఇదిగోండి మంచిగా నానుతుందని వేడి మీదనే వేసేసిన. ఇది జర పక్కా పెట్టుకొని దీనికి ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. మీతో మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అల్లం ఎల్లిగడ్డ వేసుడే మర్చిపోతున్నా నేను ఈ వంటలల్లా. ఇదిగోండి అయినా ఏం ఇబ్బంది లేదు, ఈ వంకాయ మగ్గుతుంది కదా. ఇప్పుడైతే కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇది ఫ్రెష్గా ఉంది, కొద్దిగానే వేస్తా, చాలా ఫ్రెష్గా ఉంది. ఇంకా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా అల్లం అల్లం ఎల్లిగడ్డ ఎప్పుడు మర్చిపోతూనే ఉన్నాను మీకు వంటలు చూపించేటప్పుడు. ఇది వేసి కలిపి ఇక సన్నటి మంట మీద మూత పెడితే టమాటాల్లోని వాటర్ వచ్చి ఎసరు మెల్లగా మగ్గుతుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇంకా వంకాయ సిమ్ములో పెట్టేసి ఇక్కడ పెట్టుకున్న అది మెల్లగా అవుతూ ఉంటుంది. ఇప్పుడేమో kattu rasam కోసం రెడీ చేస్తున్నా నేను. చాలా ఈజీగా అవుతుంది kattu rasam. కానీ kattu rasam ఉత్తప్పుడు మనకు పెట్టుకోరాదు, శనగపప్పు అంతగానే మనం ఉడకబెట్టుకోం కదా. మామూలుగా అయితే శనగపప్పు కూర వండితే తింటారు, కానీ నేను ఎక్కువ చెయ్యను అనమాట.
ఇంకా kattu rasam ఓన్లీ పోలేలు చేసినప్పుడే చేస్తా kattu rasam. ఇది చూపి బేట. ఇంక వేసిన తర్వాత ఇందులో ఎండుమిర్చి, ఎండుమిరపకాయలే ఇంపార్టెంట్. పచ్చిమిరపకాయలు వేస్తే అంత బాగుండదు kattu rasam. ఫ్రెష్గా కలమాకు వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఈ ఒక ఉల్లిగడ్డ జర్ర ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా సాల్ట్ వేసి పసుపు వేసుకుందాం. సాల్ట్ అంటున్నాను, సాల్ట్ కూడా వేసుకోవాలి. కానీ ఇక కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ వేస్తే మంచిగా ఉంటుంది కట్టరసంలో. ఎల్లిపాయల కంటే అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మాడనీయద్దు, జస్ట్ గోళాలు అంతే. నూనెలు ఇట్లా ఫ్రై అవ్వగానే ఎంబడే ఒక్క టమాటా, ఎక్కువ అవసరం లేదు, ఒక చిన్న టమాటా. ఇదిగోండి ఒక్కటే చిన్న టమాటా వేసిన. ఆల్రెడీ చింతరెక్కలు నానేసుకున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఒక చిన్న టమాటా వేసుకొని ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వేసేసుకుందాం. ఇంకా ఎర్ర మిరపకాయలే దీనికి స్పైసీ, మరీ ఎక్కువ కారం ఉండొద్దు కాబట్టి. ఇదిగోండి ఇది జర్ర మగ్గంగానే ఆ kattu rasam పోసుకోవాలి. అప్పటి వరకు ఇది పిసుక్కుందాం. ఇదిగోండి వెనకాల నుంచి మా బిడ్డ నవ్వుతుంది పిసుక్కుందాం అనగానే. చింతపండు ఏమంటారు మరి మీరు చింతపండుని? ఇక నేనైతే ఇట్లా విసికేసుకున్న చింతపండు. తెలంగాణ లాంగ్వేజ్ అండి, ఎవరికైనా అర్థం కాకపోతే ఇందులో పోసేసుకోవాలి ఇంతే. ఇదిగోండి ఒక్క చుక్క నీళ్ళు నీళ్ళు వేయలేము, టమాటాలతో ఊరిన నీళ్ళతోనే ఉడకబెట్టేసుకుందాం. ఆల్మోస్ట్ వంకాయ ఉడికిపోయింది, ఇంకొంచెం ఆలుగడ్డ ఉడికితే అయిపోతుంది అనమాట. దగ్గరికి వేస్తే రసం ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకా ఇది మసలే వరకు ఇందులో కొంచెము ధనియాల పొడి వేసుకుందాం. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని అట్లనే కొంచెం పూర్ణం వేసుకుందాం. ఇదిగోండి కొద్దిగా పూర్ణము, మనం పొల్లెల కోసం పూర్ణం తయారు చేసినాం కదా, అది కొద్దిగా వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ అనేది వస్తుంది. kattu rasam కూడా కొద్దిగా చిక్కబడుతుంది అనమాట. ఇంకింతే, ఒక్క పొంగు రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే kattu rasam రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి వంకాయ ఆలుగడ్డ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి సూపర్ టేస్టీగా ఉంటుంది, దగ్గరికి అవుతుంది అనమాట. టమా ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. దగ్గరికి అయితే ఎప్పుడైనా మనకు సాంబారు చారు ఏవైనా ఎక్కువ పెట్టుకున్నప్పుడు ఇలాగ దగ్గరికి ఫ్రై లాగా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకా లాస్ట్కు దింపే ముందర ఇట్లాగా కొద్దిగా ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ ఉడికింది, ఇది కొద్దిగా అటు ఇటు ఉన్నా మనం మూత పెట్టేసి ఉంచుకుంటే ఆ వేడికే ఉడికిపోతుంది అనమాట. ఇక ధనియాల పొడి వేసి ఒక్కసారి ఇట్లా కలిపి చెంచా తీసేసుకొని కొంచెం పైనుంచి ఇట్లా కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకుంటే వంకాయ ఆలుగడ్డ అయితే రెడీ అయిపోయింది. చుక్క నీళ్లు లేకుండా వంకాయ ఆలుగడ్డ దగ్గరికి చేసిన సూపర్ ఉంటుంది. ఇప్పుడు మూత మంచిగా పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది కూడా ఇదిగోండి కట్రాసము ఒక్కటే పొంగు మసలు, ఎక్కువ మసలొద్దు. ఇదిగోండి కొత్తిమీర వేసేసిన ఇది కూడా kattu rasam రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. వంకాయ ఆలుగడ్డ kattu rasam సూపర్ కాంబినేషను. ఈ రోజు అయితే గురు పౌర్ణమి కదా, నేనైతే పూజ చేసుకొని వెజ్ వంటలే చేసిన. సండే అయినా కూడా నాన్ వెజ్ అయితే తినము. ఇంకా దానికోసమని పోలేలు కూడా చేస్తున్నా. కాకపోతే అది లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు రేపటి వీడియోలో కొబ్బరి పోలేలు అట్లాగే పూర్ణం పోలేలు వీడియో షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇవాళకి అయితే ఇదే వీడియో. మీ అందరికీ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకున్నాను. ఇలాంటి మంచి మంచి cooking వ్లాగ్స్, cooking వీడియోస్, మంచి natural vlogs, terrace garden vlogs అన్ని కూడా మన ఛానల్లో వస్తాయి. అందరూ తప్పకుండా వాచ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, చిన్న వాళ్ళని ఎంకరేజ్ చేయండి. మరొక మంచి వీడియో అన్నట్టండోయ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి. అబ్బూ.